కడప జిల్లా చెన్నూరు మండలంలో దారుణం జరిగింది. బీమా సొమ్ము కోసం సొంత బావమరిదిని పక్కా ప్లాన్తో చంపేశాడు బావ. ముందుగా నారాయణ రెడ్డి పేరు మీద 12.5 లక్షలకు బీమా చేయించాడు. అందులో నామినీగా నారాయణ రెడ్డి సోదరి పేరును నమోదు చేయించాడు. బీమా తతంగమంతా పూర్తయ్యాక ఓ రోజు బావమరిదికి మద్యం తాగించి మత్తులో ఉన్న నారాయణ రెడ్డిని బండతో బాది చంపేశాడు. అయితే ఇదంతా గురుప్రసాద్ ఒక్కడి వల్లే కాదని, మర్డర్ వెనుక అతని కుటుంబ సభ్యుల హస్తం ఉండవచ్చని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు.
నారాయణ రెడ్డి గారి పేరు మీద కొన్ని బీమాలు ఉన్నాయి. శ్రీరామ్లో ఇన్సూరెన్స్ చేసినారు. ఆ ఇన్సూరెన్స్కు డబ్బుకు ఆశపడి అతన్ని చంపడం జరిగింది. ఇదే విషయాన్ని పోలీసుల సమక్షంలో అతను ఒప్పుకున్నాడు. ఈ మొత్తము ఒకరి వల్ల అయితే కాదు, ఇది ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి మా అనుమానాలు ఉన్నాయి. దాన్ని కూడా నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే, చంపబడిన నారాయణ రెడ్డి గారి వల్ల మా పెద్దమ్మ, ఆమెకు ఏ తోడు లేదు. ఇంకా అతనికి ఆమెకు కొద్దిగా న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
మా అక్కయ్య పేరు మీదనే కట్టినాడు మొత్తం నామినీగా. దానికి అటువంటి మా బావ అదన్నీ గ్రహించి అతి కిరాతకంగా చంపబడినాడు మా బావ చేతిలో మా అన్నయ్య. మా పెద్దమ్మకు ఎవరు ఇంకా వెనక ముందు ఎవరు లేరు. ఆమెకు ఏదైనా న్యాయం చేయాలా అంటే ఆ బీమాది ఆ పేపర్లన్నీ మా పెద్దమ్మకి ఇచ్చి మా పెద్దమ్మ ఒక న్యాయం చేసి మా బావను కత్తి కత్తి శిక్షించాలని కోరుకుంటున్నాను.
నా కొడుకును అన్యాయంగా చంపిన.